Congress B J P party parliament అభ్యర్థులతో పాటు పార్టీ మారిన కార్పొరేటర్లపై కరీంనగర్ టౌన్ బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఫైర్ అయ్యారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన ప్రధానంగా కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులు అనుసరిస్తున్న తీరుపై విమర్శనాస్త్రాలను సంధించారు. కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులకు ఓట్లు యాభై తప్ప ప్రజా సమస్యలపై పట్టింపు లేదు. ఒకరు దేవుని పేరు చెప్పి ఓట్లు అడిగితే మరొకరు తండ్రి పేరు చెప్పుకుని ఓట్లు అడుగుతున్నారని ఎద్దేవా చేశారు. కరీంనగర్ ప్రజలు చైతన్యవంతులన్న చల్లా పార్లమెంట్ ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి వెల్చాల రాజేందర్రావు పారాషూట్ ఎన్నికలప్పుడు తప్ప మళ్లీ కనిపించడన్నారు. పార్టీ మారినా కార్పొరేటర్లు అవకాశవాదులని, నిన్నటి వరకు కారు గుర్తుకు ఓటు వేయమని ప్రచారం చేసిన వారు ఇప్పుడు కాంగ్రెస్కు ఓటు వేయమని ప్రచారం చేయడాన్ని చూసి వారి వారి డివిజన్ల ప్రజలే నవ్వుకుంటున్నారన్నారు. మిమ్మల్ని గంగులనే నాయకులుగా తీర్చిదిద్దారనే విషయం మర్చిపోయారా అంటూ వారిని ప్రశ్నించారు. టీఆర్ఎస్లో పదవులు అనుభవించి ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్లారని అవకాశవాద రాజకీయాలకు వారు కేరాఫ్ అడ్రస్ అని విమర్శించారు. పది మంది కార్పొరేటర్లు పోతే బీఆర్ఎస్కు జరిగే నష్టమేమీ లేదన్న చల్లా బీఆర్ఎస్కు ఇలాంటి వెన్నుపోట్లు కొత్త కాదని, ఎన్నో పోట్లు తట్టుకుని నిలిచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఘనత కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీదన్నారు. పది మంది పోతే వంద మంది నాయకులు పుట్టుకొస్తారని, ఎవరు ఎన్ని రాజకీయాలు చేసినా పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచేది నిలిచేది బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ మాత్రమే అన్నారు.
అభివృద్ధి చేస్తా అని చెప్పే నాయకులను చూసినాం. కానీ కరీంనగర్లో మాత్రం విచిత్రమైన పరిస్థితి ఉంది. ఒక బీజేపీ పార్లమెంటు అభ్యర్థి ఏమో దేవుని మీద ఓట్లు అడుగుతాడు, ఇంకో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏమో తండ్రి పేరు చెప్పి ఓట్లు అడుగుతాడు. అసలు వీళ్ళు పార్లమెంటు సభ్యునిగా గెలిస్తే ఏం చేస్తామని చెప్పుడు బంద్ చేసిరిగా. ఆయన ఐదేళ్ళు పార్లమెంటు సభ్యులు ఉంటారు, బీజేపీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు. మరి ఐదేళ్ళల్లో ఐదు రూపాయలు చేయలేదు, అభివృద్ధి చేయలేదు. చేయని అభ్యర్థి మళ్ళీ ఐదేళ్ళల్లో నేను ఈ ఐదేళ్లలో చేయలేదు, పొరపాటు చేసినా మళ్ళీ గెలిపిస్తే ఈ ఐదు సంవత్సరాలు వచ్చే ఐదు సంవత్సరాలు ఏమైనా చేస్తా అని చెప్పేటోళ్ళని చూసినా. ఆయన మొదటి ఐదు సంవత్సరాలు ఎంపీగానే ఈ కరీంనగర్ పార్లమెంట్ సభ్యుల సభ్యునిగా పార్లమెంటు పరిధిలో ఉన్న గ్రామాలు తిరిగింది లేదు, మండల హెడ్ క్వార్టర్లు తిరిగింది లేదు, ఒక మున్సిపల్ పరిధి తిరిగింది లేదు, ఓ జడిపి పరిధి తిరిగింది లేదు, ఓ జడిపి మీటింగ్కి వచ్చింది లేదు, ఓ మండల్ మీటింగ్కి అటెండ్ అయింది లేదు, ఓ కార్పొరేషన్ మీటింగు మున్సిపల్ మీటింగ్కి అటెండ్ అయిన దాఖలాలు ఐదేళ్ళల్లో లేవు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కరీంనగర్ ఎంపీ.